నంద్యాల సరస్వతి నది పుష్కరాలను పురస్కరించుకుని నంద్యాల ఆర్టీసీ డిపో నుంచి కాళేశ్వరానికి ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు ప్రత్యేక బస్సు నడుపుతున్నట్లు నంద్యాల ఆర్టీసీ డిఎం గంగాధర్రావు తెలిపారు. భక్తులకు మహాకాళేశ్వరుని దర్శనం అనంతరం రామప్ప దేవాలయం, వరంగల్ వెయ్యి స్తంభాల గుడి, భద్రకాళి ఆలయం, ధర్మపురిలో పుణ్య స్నానాలు, లక్ష్మీ నరసింహస్వామి, కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం, వేములవాడ క్షేత్రాలను చూపించనున్నట్లు వెల్లడించారు. రానుపోను ఛార్జీలు రెండు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుందని, వివరాలకు seven three eight two eight seven three six one five ఈ నెంబర్ను సంప్రదించాలని అన్నారు. అదేవిధంగా జూన్ పదకొండున అరుణాచలానికి, జూన్ పదకొండో తేదీ పౌర్ణమి సందర్భంగా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు నంద్యాల ఆర్టీసీ డిపో నుంచి అరుణాచలానికి ప్రత్యేక బస్సు నడుపుతున్నట్లు డిఎం తెలిపారు.
వరంగల్, అలాగే వెయ్యి స్తంభాల గుడి, భద్రకాళి టెంపుల్, ధర్మపురి, కొండగట్టు, వేములవాడ ఈ ఆరు పుణ్యక్షేత్రాలు దర్శించి మరియు కాళేశ్వరంలో పుణ్య సరస్వతీ నదిలో పుణ్యస్నానాలు ఆచరించి మరి భక్తులను హైదరాబాద్ మీదుగా నంద్యాలకు చేరడం జరుగుతుంది. దీని యొక్క బస్సు యొక్క ఛార్జీ రాను పోను రెండు వేల నాలుగు వందల రూపాయలు. దీనికి కావలసిన వారు ఈ కింది నెంబర్లో సంప్రదించగలరు: double nine five nine double two five eight double zero మరియు nine five zero five zero six five six five one లేదా రిజర్వేషన్ కౌంటర్లో కానీ ఈ యొక్క బస్సు వివరాల కొరకై సంప్రదించండి. లేదా మీరు గనక ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఉన్నట్లయితే మీ ఇంటి వద్దకే బస్సును పంపించగలవారము. కనుక ఈ సరస్వతి పుష్కరాలకు వెళ్ళే భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరిన్ని వివరాలకై double nine five nine double two five eight double zero. నమస్కారాలు.